Bollaram municipal పరిధిలోని బీరప్ప బస్తీ, వైఎస్ఆర్ కాలనీ, కేబీఆర్ కాలనీలో BJP జిల్లా మహిళా మోర్చా కార్యదర్శి స్రవంతిరెడ్డి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా BJP పట్టణ అధ్యక్షులు కేజేఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి, జిల్లా మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి మేఘనారెడ్డి, జిల్లా సీనియర్ నాయకులు భరత్చారి, రవీందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు ప్రతి ఇంటికి తిరుగుతూ BJP పార్టీకి ఓటు వేసి మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావును గెలిపించాలని కోరారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. రఘునందన్ గారికి గెలిపించాలి, గెలిపించాలి, రఘునందన్ గెలిపించాలి, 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 గెలిపించాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, గోదావరి రెడ్డి గారి నాయకత్వం, గోదావరి రెడ్డి గారి నాయకత్వం.